Welcome to my channel M B vlogs అండి. ఈరోజైతే నేను మా విజ్జి చిన్న పోటీ అయితే పెట్టుకోబోతున్నాం. మరి ఎవరు గెలుస్తారో చూద్దాం. తల్లి గెలుస్తుందా కూతురు గెలుస్తుందా చూద్దాం ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్ పోటీ ఇక విజ్జికి ఇష్టం, నాకైతే ఇష్టం లేదు. అయినా కూడా పోటీ పడటానికి సిద్ధంగా ఉన్నా నేను. ప్లీజ్ వీడియో చూసి లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే ఓపెన్ చేయొద్దు. వన్ టూ త్రీ స్టార్ట్ బాబాయ్ అన్న తర్వాత ఓపెన్ చేయి. మా విజ్జితోటైతే నేను పోటీ పడబోతున్నా ఫ్రెండ్స్.
చెప్పు బాబాయ్ తొందరగా, జ్యూస్ అవుతుంది బాబాయ్.
తప్పకుండా ఎవరు గెలుస్తారో వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మరి ఓకేనా?
One, two, three, start, go.
నాకట్ని నాకు నాకు తెచ్చిన మీ బాబాయ్ నాకు కుక్క పిల్లలు నాకట్టి.
అయ్యో
తినండి తినండి తినండి. నాకుందే అట్లా చేయదు మనం. అదా
ఏ
ఏ
ఫ్రెండ్స్, మొత్తం కరిగిపోయింది, తాగేసింది.
తాగేసింది, అది కరిగింది.
ఏది చూపి, ఇది చూడండి ఫ్రెండ్స్, మొత్తం విద్యుత్ కరిగిపోయింది, నాదేమో కరిగిపోలేదు, అందుకే నేను తినలేకపోయినా.
చూడు,
ఇది తోచి, ఇది తోచు ఫ్రెండ్స్, తోచు తోచు, నేనే విన్నా.
లేదు ఫ్రెండ్స్, కుళ్ళు ఫ్రెండ్స్, నేను గెలిచినని. అందుకే ఐస్ క్రీమ్ కూడా అప్పుడప్పుడు తినాలి ఫ్రెండ్స్, అందరూ ఆలోచించుకోండి, ఐస్ క్రీమ్ కూడా తినాలి, యూస్ అవుతుంది.
ఓకేనా ఫ్రెండ్స్, విద్యుత్ ఏమో మొత్తం కరిగిపోయింది ఆల్రెడీ ఐస్ క్రీము తాగేసింది.
బాయ్ ఫ్రెండ్స్. లేదు, రెండు ఒక్కసారి తీసుకున్నాం.
లేదు నాది కరిగిపోలేదు, అందుకే తినలేకపోతున్నానండి. ఓకేనా? సరే, ఏదైతే అదైంది. పెళ్ళయి వెళ్ళిపోతుంది కదా, విజ్జినే గెలిచిందిలేండి, విజ్జినే గెలిపిద్దాం. వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు మంచి మోటివేషన్ లాగా ఉంటుంది. లైక్ చేయడం మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
నిన్న పోయినావు
హాయ్ ఫ్రెండ్స్, నేను గెలిచినా మా పిన్ని గెలిచినా నేను హ్యాపీయే ఫ్రెండ్స్.
పొద్దున పోయినావు కదా, ఇక్కడ తెచ్చుకునేది మళ్ళా మళ్ళీ
మా పిన్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా రోజు మా పిన్ని పంపించే వీడియోస్ కూడా చూడండి,
తిన్నావా?
చూసి లైక్ చేయండి.
తిన్నావా?
ఓకేనా ఫ్రెండ్స్, మా విజ్జి పాపనే గెలిచిందండి.
తిను.
ఓకేనా, బాయ్ అండి.
Like, share, subscribe.
Subscribe.
<laughs>